అమ్మా ఆకలి అవుతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
నా మొగణ్ణి వంట చేయమంటే చేయకుండానే ఊరికిపోయిండు. గా ముంగడ గల్లి పోయి అన్నం అడకరాపో, ఇద్దరం కలిసి తిందాం.
ఏమండి, నేను కిట్టికి వెళ్ళేసి వస్తాను.
ఓకే ఓకే. ఏ సంధ్య ఆగు, అర్చన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడినాక పో. హలో
హలో అండి, బాగున్నారా?
బాగున్నామండి.
ఈ నెల 15వ తారీఖు మా ఇంట్లో గృహప్రవేశం ఉంది, తప్పకుండా రావాలి.
ఓకే అండి, తప్పకుండా వస్తాము.
అవును, ఇంతకీ గృహప్రవేశము ఏ ఫంక్షన్ హాల్ అన్నో చెప్పనే లేదు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ డాక్టర్ శివాని గారు ఉన్నారు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చెప్తుంది మేడం. మస్తు పైసలు ఖర్చు పెట్టి బయటి దేశాల్లో పోయి పెద్ద చదువు చదివి డాక్టర్ అయింది. ఫస్ట్ కాలర్ ఎవరో తీసుకుందాం.
నమస్తే సార్.
నమస్తే నమస్తే, మేడంతో మాట్లాడు.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నా గోస ఏం చెప్పాలి మేడం, 4-5 రోజుల నుంచి పెయ్యంతా నొస్తాంది, కుత్కెల మండుతున్నది, ఊపిరి తీసుకోనికి చాలా ఇబ్బంది అవుతున్నది, గాబర గాబర అవుతున్నది మేడం. మొత్తానికి చెప్పాలంటే ఊపిరి తీసుకోనికి ఇబ్బంది అవుతున్నది మేడం.
అంత ఇబ్బంది అయితే తీసుకోకు మరి.
నా మెడలో ప్రోగ్రామ్ అండి ఇది.
మా నాయన ఫోన్ చేస్తుండు.
హలో అల్లుడా. చెప్పు మామ.
నీ బామ్మర్దికి పిల్లంజునిగా పోదాం, నువ్వు దా.
నేను రాను మామ, మీరే పోయిరండి.
నువ్వెందుకు రావు?
నాకు పిల్లను సెలెక్ట్ చేసుడు రాదు, నేను సెలెక్ట్ చేసుకున్నదే మంచిగా లేదు.
ఏం టమాటాలు ఇచ్చినావు? దవాఖానకు 1000 రూపాయలు కాసానే, నా 1000 రూపాయలు నాకు ఇయ్యు.
అట్లెందుకు మేడం?
ఆ టమాటాలు కోసేటప్పుడు నా ఏలు తెగింది.
ఏమండి, రోజు మీరే తోలుతున్నారు కదా, ఈ రోజు నేను తోలుతాను, మీరు వెనకాల కూర్చోండి.
సరే, ఒక ఫోన్ చేసుకుంటానే.
చేసుకో.
అమ్మా, నేను మన బీరువాలో 50,000 ఉన్నాయి. పాలాయనకు 900 వాళ్ళు ఇచ్చాయి, టిఫిన్ చేసిన ఆయనకు 350 రూపాయలు వాళ్ళు ఇచ్చాయి, మన ఇంటి ఎదురుగుండా వాళ్ళకి 1100 వాళ్ళు ఇచ్చాయి. ఉన్న డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. మరి ఇంకా నేను వస్తానో రానో తెలియదు, మీరు జాగ్రత్త అమ్మా.
వస్తే పనికి మాలిందానా, అలా కొట్టావేంటే?
మీకు మన కిందింటి ఆవిడకి సంబంధం ఏంటి?
కింద ఆవిడికి నాకు ఏంటే సంబంధం ఉంటది?
మీకు దానికి సంబంధం లేనప్పుడు అది దాని మొగుడుతో గొడవాడుతున్న ప్రతిసారి నేనేటో నీకు తెలియకపోయినా ఆ పైవాడికి తెలుసని ఎందుకంటుంది?
నువ్వు ఇక ఈ జన్మకి మారావు.
ఓసారి నువ్వు ఇక్కడ ఇవాటి 500 తీసుకో.
పైసలు నాకెందుకు ఇస్తున్నావు?
నువ్వన్నా నేను ఈ జన్మకు మారాని అన్నావు, కానీ నా పెళ్ళం అయితే నేను ఏ జన్మకు మారాని అంటది.
ఏమండి ఏమండి, నేను ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నా, నాకు కొన్ని డబ్బులు ఇవ్వరా? ఒక్క నిమిషం ఇది పట్టుకోండి. అర్జెంటుగా ఒక పెద్ద పర్సు కొనుక్కోవాలబ్బా, డబ్బులు అలా పడతనే లేవు. బాయ్.
ఎందుకండి అలా ప్రతిరోజు ముందు తాగొస్తారు? ముందు తాగే వాళ్ళు నరకానికి పోతారంటండి.
అవునా? నేను నరకానికి పోతానా?
మరి పోతారనిగా చెప్తుంది, తాగుతారనిగా చెప్తుంది.
అయితే నాకు మరి మందు అమ్మినోడు
నరకానికి పోతాడు.
అవునా? మరి వైన్ షాప్ ముందు చికెన్ ఫిష్ తినుబండరాలు అమ్మేవాడు?
దాంట్లో సందేహం ఏముందండి, ఆయన కూడా నరకానికే పోతాడు.
ఇది చాలే నాకు. వాళ్ళందరూ నాతో పాటు నరకానికి వచ్చినప్పుడు అది నరకం ఎందుకైతే స్వర్గం అయిద్దిగానే, స్వర్గం అయిద్దిగానే.
చెట్టు మీది లొట్టి చూసి లొట్టలయ్యకో, లొట్టిడి సేదాక జర్ర లొల్లి పెట్టకో.
బాగా హుషారున్నావు, ఇంత కెట్టుపోతున్నావు.
జబర్దస్త్ దావతిత్తాండు తాగి ఊగుతా.
అవును, నీకు దావతిచ్చేటోళ్ళు ఎవరు?
నా జాన్ జబ్బ జిగిరి గుండె తూట.
ఆ తూటకు పెళ్ళాయి హనీ మునుగు వేయరు కదా.
టిక్కటి ఆన్ పెళ్ళానికి ఒక్కదానికే కన్ఫర్మ్ అయిందట. ఆమె ఒక్కదాన్నే హనీమూన్ కు పంపించిండే, ఈడు ఇంటికానే ఉన్నాడు. అబ్బబ్బబ్బా, తలకాయ ఎంత నొత్తుంది. ఒక 200 ఇయ్యి.
ఏంటిది 200 లేవు?
అరే కోపానికి రాకే, నీ కార్యాన్ని బలహీనం చేస్తుంది. ఏడువకు, నీ ఊపిరితిత్తులను బలహీనపరుస్తుంది. విచారంగా ఉండకు, నీ పొట్టను బలహీనపరుస్తుంది. బాగా ఒత్తిడి గుండెను మెదడును బలహీనపరుస్తుంది. భయం నీ మూత్రపిండాలను బలహీనంగా చేస్తుంది. ప్రేమ, శాంతి, లొల్లి లుటారం లేకుండా నిమ్మలంగా ఉండు. నీ మెదడు శరీరం బలంగా ఉంటది. మంచిగా కిలకిల నవ్వు నీ ఒత్తిడి మొత్తం తగ్గిత్తది. ముసిముసి నవ్వులు నవ్వే ఆనందాన్ని పెంచుతది. అట్లనే 200 ఇయ్యే, నా తలకాయ నొప్పి కూడా తగ్గుతది.
ఇంతకు 200 ఎందుకు చెప్పు?
Quarter stop glass of water. నీ అవ్వ ఏంది పెయ్యి అంత పొట్టు పొట్టు నొప్పులు ఉన్నాయి. రాత్రి నేను దాగచ్చినా నా మీద గిట్లా అటాక్ చేసినవేంది కొంపదీసి?
నీ అధ్వానం పాడుగాను అట్టట్టిగా నా మీద బదనామెత్తన్నావు, ఏడదాగి పడ్డవో?
ఇవి తాగి పడ్డ నొప్పులు లెక్కలేవే, ఎవరో కావాల్సుకొని ఈ పంత మండ చంపినట్టున్నదే. అబ్బా
చే చే, నీ వానంగా నాకైతే ఏం తెలియదు మరి.
అవును, గక్కడ ఉండవలసిన రోకల బండ గిక్కడికి ఎందుకు వచ్చింది?
ఏమే పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, ఎల్లొస్తా మరి?
సార్ ఏంటి సార్ అది?
ఎల్లొస్తా మరి?
అప్పడాల కర్ర ఇరుగుద్ది, తోడడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు.
నాని, అందమైన భార్య ఉంటే అసలు ఆఫీస్కి వెళ్ళాలనిపించదు కదా.
అవును బాబీ.
నాకు ఆ బాధే లేదు, అందుకే ఒక్కరోజు లీవ్ పెట్టకుండా రోజు ఆఫీస్కి వెళ్తా.
చేతులు స్కూడరే, ఇక్కడ చెమటలు పడుతుంటే పైగా జోకులు.
ఏంటి చెమటలు పడుతున్నాయా? ఫ్యాన్ ఏమంటారా?
అర్జెంట్గా బయట పో, బయట పో, ఫ్యాన్ వేసుకో.
ఏంటి వెతుకుతున్నావు?
ఇక్కడ 100 రూపాయలు పెట్టానండి, ఇందాక నుంచి వెతుకుతున్నాను కానీ దొరకట్లేదు.
100 రూపాయల కోసం చాలాసేపటి నుంచి వెతుకుతున్నట్టుంది. నా 100 రూపాయలు తను 100 రూపాయలు అని చెప్పేసి ఇచ్చేస్తాను. ఇదేనా?
నా 100 రూపాయలు మీరు తీసేస్తారా?
ఏంది ఏమో ఆలోచనలు పడ్డావు?
నిన్న రాత్రి నీ గురించి నాకు ఒక కల వచ్చిందే.
అబ్బో, ఏం కలో?
నువ్వు నేను ఇద్దరం కలిసి బస్సులో ఊరికి పోతానమే. పోతా అంటే పోతా అంటే ఒక్కటేసారి హఠాత్తుగా బస్సు బ్రేకులు ఫెయిల్ అని ఆ బస్సు సరాసరి పోయింది, పెద్ద చెర్ర పడ్డదే. పాపం ఆ బస్సు వాళ్ళు అందరు పానాలు కాపాడుకోవడానికి ఈత కొడతారే, కానీ నువ్వు మాత్రం ఈత కొట్టుకుంటే ఎవ్వల కోసమే ఎంకలాడుతానవే. ఫస్ట్ నా కోసమే ఎంకలాడుతాను కావచ్చు అనుకున్నానే, కానీ నా కోసం కాదు. కొంచెం అయినాక చిన్నగా నీ గొంతు వినబడ్డదే. ఏ కండక్టర్, నువ్వు నాకు 2 రూపాయలు ఇయ్యాలి గుర్తున్నదా అంటానవే.
ఏవండి, ఈ చీరలో ఎలా ఉన్నానండి?
ఈ చీరలో చాలా బాగున్నావే. నువ్వు ఈ చీర కట్టడం చీరకే అందం వచ్చిందే.
Thanks అండి.